ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ, వాడి పేరు శ్యామ్ కిషోర్. ఈ పొట్టోడైతే ఏంటి ఆవిడ పేరేమిటి? అన్నమ్మ. 40 ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు.
హ్మ్.
ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి, వారి చెవుల మీద చేతులు పెట్టు, ఇది వీడియో కాల్.
హ్మ్.
చెవుల్లో చేతులు పెట్టావా?
హ్మ్.
In the name of pieces అచారబ శరబ అని ఏదో చెప్పేస్తాడు. ఇప్పుడు చేతులు తీసాయి. వినపడుతుందా? వినపడుతుంది. వినపడుతుందా? వినపడుతుందా? యా చూడొచ్చు వీడియో.
ఏంటి స్వామి?
వాడు ఆ ఇళ్ళ తిరిగేస్తాడంతే, ఆడికి వినపడిపోయిందంట.
స్వామి.
ఈడు వీడియో కాల్ చేస్తే, ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి 40 ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట. మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను, ఏపీలో 10,000 జీతం 5,000 జీతం ఇస్తున్నారు గొర్రెలకి, 50,000 ఇవ్వండి.
హ్మ్.
ఎంత? 50,000 ఇవ్వండి.
50,000.
ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారం పెట్టేయండి. ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గాడిదలు గాయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్టర్ని ఎట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటుంది.
అవును.
ఎంత దారుణం అంటే, ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొడుగున్నాడు. ఏమైంది మీకు? మాది తూర్పుగోదావరి సార్, నేను 2 అంతస్తులు మేడ నుంచి కింద పడిపోయాను సార్. పడిపోగానే పక్కటి ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? ఫట్మని ఇరిగిపోయినాయి. అలా అనగానే అరే హా అని వస్తుందన్నమాట. వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది? నాకు పరిగెత్తా అనిపిస్తుంది. పరిగెత్తా అనిపిస్తుందా? పరిగెత్తా అనిపిస్తుంది, పరిగెట్టు in the name of pieces అని ఆడిని పరిగెట్టించేస్తాడు. ఇది 2 అంతస్తులు మేడ నుంచి పడిపోయాడు. ఆడికి నరువు పట్టమని ఎముకలే
అంటే ఇది అబద్ధం అంటారా మరి?
రాసి నిజమని నిరూపించండి. బాటిల్ వాటర్ ఆడి మీద పోతా, లేదా బాటిల్తో కొడతా. ఎంత ఫన్నీగా ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఎందుకు, ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? ఇంకో జోక్ చెప్తాను మీకు, పెద్ద జోకు. క్రైస్తవం అంటే బోకు, అందులో ఉండేది తుప్పట్టిన మేకు, అది తినేది పాసిపోయిన కేకు. అందుకే వాళ్ళకి చెప్తాను నేను, మా దగ్గర రాకు. ఇప్పుడు వాడితో పరిగెత్తానుందా అంటాడు వీడు, ఈ ప్రవీణ్ గారు. చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పరిగెత్తేస్తాడు ఆ గ్రౌండ్ మీద, ర్యాంప్ మీద ఈ ర్యాంప్ గాడు. ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు. నా పాయింట్ అమ్మా, ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా. పాప, ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు? ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా, పెద్ద గుళ్ళో పూజారిని.
అవును సార్. అవును సార్.
అలాగే పాపులకే పాప ఎవరు? పోపు. పోపు అంటే తెలదా? పోపు అమ్మా, జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా.
తెలీదు స్వామి నాకు. హ్మ్.
అంటే ఈ పాపులందరికీ పైన ఉంటాడు ఆయన ఎక్కడో, దాన్ని ఏమంటారు, దాని పేరేంటిది, బెత్లహమా, వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా, అక్కడ ఉంటాడు.
ఓకే స్వామి. ఓకే స్వామి. హ్మ్.
పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడమ్మా.
ఓకే.
ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా, ఈ ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్, ఆ పెద్ద ఆయన్ని చెరుకు తోటలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా. ఇక్కడ ఈ డ్రామాలు చేసినప్పుడు నేను హాస్పిటల్కి ఆయన డబ్బులు ఎందుకు తాగలేదు, అది నా పాయింట్. మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా. ఈడేమో కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడా? ఏమన్నాను ఓసారి వన్స్ మోర్ చెప్పండి. కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు. ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు, మోకాళ్ళు బాగు చేసేస్తాడు. మరి వీళ్ళు పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు, ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు. దేవుడు లేడు అని చెప్పు, నువ్వు సస్తావు. అందుకని మా దేవుడిని నమ్ముకుంటే లేచెను నడిచెను, ఏందిరే అదవ జోకు. కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేవు, అంత పవర్ ఉంటే రెండు సుక్కలు వేసుకో కలవరాయలు. అందుకే నేను పాట రాశాను 10-12 ఏళ్ల క్రితమే, why this Calvary Calvary కలవరిది
ఆ సాంగ్ మీరు రాసారా సార్?
కాదు, అది అది కదా, దానికి నేను మార్చాం.
కాదు కదా స్వామి, అంటే నేను రాసి.
Why this Calvary oil spoil చేయుటకే, అదేందా?
ఓకే స్వామి, అర్థమైంది అర్థమైంది,
అక్కడేమో టెంపుల్ అంటూ లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా.
బాగా అర్థమైంది స్వామి.
ఈ ఇల్లు ఎవరిని మింగడానికేమ్మా జనాల్ని, ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను. ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు, నీకు దండం పెడతా.
హలో
స్వామి.
నమస్కారం అండి.
హలో
నమస్తే సార్, ఎవరండి?
అలాగున్న లోతు యొక్క ఇద్దరు కుమారులు
హలో,
నమస్కారం అండి, ఎవరు?
ప్రైజ్ లాడండి.
తండ్రి వలన గర్భవతులైరి.
Praise the lord. ఏం పేరు సార్?
నా పేరు బాలయేసు.
బాలయ్య గారు. బాలయ్య గారు ఏ ఊరండి?
ఎర్రగొండపాలెం అండి మాది.
ఎర్రగొండపాలెం, మన ప్రకాశం జిల్లా.
అవునవును.
ఇందులో వైశాలి అని పడింది సార్, ఎవరు?
వైశాలి కాదండి, జయశాలి అని పడింది.
జైశా, ఓకే. అచ్చా, మీ పేరు జైశాలా? ఏం పేరు మీరు పేరు?
మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు.
కాదు సార్, మీ పేరు ఏం రాసుకోమంటారు?
బాలయేసు అని రాసుకున్నాను.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే.
అది
అచ్చా అచ్చా, ఓకే సార్. నాతో ఏమైనా చెప్పాలా?
మీతో మాట్లాడాలని ఫోన్ చేశానండి నేను.
చెప్పండి సార్. ఓకే, చెప్పండి సార్.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు. అదేవిధంగా బైబిల్ కూడా నేను విన్నానండి, నేను విన్నాను.
నేను చెప్పలేదు సార్, ఏసే చెప్పాడు సార్. నేను అనేది సార్ సార్
నా వీడియోస్లలో కూడా నేను చెప్పాను, సోషల్ మీడియాలో కూడా ఉన్నాయి.
sir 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 అసలు ఏసే చెప్పాడు సార్, ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్, నా సొంతం కాదు సార్. మీకు రెఫరెన్స్ కావాలంటే పెడతాను.
యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో పుట్టాడండి.
సరే, దానికి ఏమైనా రుజువు ఉందా సార్?
పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా.
అది ఏముంది బైబిల్లో? ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్.
నేను కూడా బుక్ రాస్తా, అది ప్రమాణమా?
అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు.
బైబిల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి
సార్. సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you. మీకు అర్థమైందా? ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు, ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు. బ్రహ్మానందం గారి వీపు వెనకాల టీ షర్ట్ మీద ప్రభాస్ అని రాస్తే ఆయన పొడుగు అవ్వడం
కాదండి.
అలాగా పరిశుద్ధం అని రాసిస్తే అశుద్ధం పరిశుద్ధం అయిపోతుందా?
ఒక్క మాట అండి,
చెప్పండి సార్, వింటున్నాను సార్.
ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబిల్ అంటున్నారు.
తాగుబోతులు సార్ 44 మంది, ఎవరికి ఏది ఎప్పుడు మూడు వస్తే రాశారు. చెప్పండి సార్.
మరి వాల్మీకి తాగుబోతులు అంటారా లేకపోతే వ్యభిచారం అంటారా, ఏమనాలి?
కాదు సార్, వాల్మీకి కాదు సార్. ఇప్పుడు సార్ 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 మీ మాట నేను విన్నాను. ఇప్పుడు రాముణ్ణి నమ్మపోయినా పర్లేదు అని రాధామనోహర్ దాస్ చెప్తాడు.
నేను యేసు నమ్మకపోయినా పర్లేదని నేను చెప్తున్నాను.
చెప్పగలరు కదా, మీరు చెప్పగలరు కదా. ఇంకా దరిద్రం బైబిల్ మనకెందుకు సార్, పెట్టేయండి సార్, ఇంకా అక్కర్లేదుగా, ఈ సామాను కొనక్కర్లేదు, ఇంకెందుకు డిస్కషన్, ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా.
అదే స్వామి, ఇప్పుడు వాళ్ళే వేశారు కదా క్వశ్చన్. ఇప్పుడు
వాళ్ళే పడ్డారు, ఇప్పుడు ట్యాబ్లో అయిపోయింది.
క్రీస్తు దేవుడు
సార్, మీ సామాన్లు మాకు అక్కర్లేదు, పెట్టేయండి సార్, ఏదో సామాన్లు అయిపోయా. అతనికే బాలయేసు.
చాలా మంది హిందువులు కూడా అంటే మతం, ఈ మతం నుంచి ఆ మతంలోకి, ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో 25% క్రైస్తవులుగా మారారు అనేది అంటున్నారు. అది కేవలం పథకాల కోసం మారారంటారా లేకపోతే దానికి ఏమన్నా రీజన్ ఉందంటారా?
ఏ రీజన్ లేదు, జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెలేని అంతే.
అంటే ఇప్పుడు పథకాల కోసం మారారంటారా?
2004లో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్లో గొర్రెలు, ఆ సునామీలో కూడు గూడు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు, ప్రార్థన చేయి, అప్పుడు ఇది ఇస్తాం.
అదేంటి స్వామి అలా ఎలా ఉంటుంది స్వామి?
అర్థం కాలే? మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా, మీరు వేదాలు ఏం చదవలే, ఉపనిషత్తులు చదవలే, అతను కూడా చదవలే, అతను కూడా చదవలే, కానీ
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య.